Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మా ఇంట్లో పెట్టిన ఒక ఆవకాయ వెరైటీ చూపిస్తాను, చూసేయండి. దానికి మనం ఒక చిన్న గ్లాస్, టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తోని మనము ఆవ పిన్ ఆవ పొడి తీసుకోవాలన్నమాట. సో అదే గ్లాస్తోని మనము ఒక గ్లాసు కారం తీసుకోవాలన్నమాట. ఇంకొకటి అదే గ్లాస్తోని మనము నువ్వుల పొడి తీసుకోవాలన్నమాట. నువ్వులు వేయించేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, ఆ పొడి తీసుకోవాలన్నమాట. సో ఇంకా దాంతోనే మనము అదే సేమ్ గ్లాస్తోని మనము సాల్ట్ తీసుకోవాలన్నమాట. సేమ్ అన్నమాట, అన్నీ ఒకటే గ్లాస్తోని మెజర్మెంట్. మనం ఏది తీసుకుంటే గ్లాస్ అయినా కప్ అయినా ఏదైనా సరే అనమాట, సేమ్ రేషియో ఉండాలి. సో ఇలా మనము అన్ని సేమ్ రేషియోతో తీసుకోవాలన్నమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత వీటిని మొత్తం మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా మనం కలుపుకోవాలి దీన్ని. మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ ఏంటంటే, ఈ కలుపుకున్న దాంట్లో మనము కొంచెము మెంతుల పొడి వేసుకోవాలన్నమాట. కొంచెం మెంతుల పొడి వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర పొడి వన్ వన్ స్పూన్ అనమాట. ఇవి మొత్తం అయిపోయిన తర్వాత దీన్నంతా మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకుందాము. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్నంతా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో కొంచెం మనం వాటర్ వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడనే మనకి ఇదొకటి డిఫరెన్స్ అనమాట. మనం నార్మల్గా ఆవకాయ పెట్టుకునే దానికి దీనికి మనం దీన్ని వాటర్ వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. దానికి ఆయిల్ వేసుకొని నార్మల్గా ఆవాలు జీలకర్ర వేస్తాం కదా పోపుకి. సో ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత మనకి ఎర్రమిరపకాయల మధ్యలో మనకి మనకి రెడ్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్. ఆ చిల్లీ ఫ్లేక్స్ నార్మల్గా కొనకుండా నార్మల్గా మనము ఎర్రమిరపకాయలు ఉంటాయి కదా, దాంట్లో నుండి తీసి ఇలా వాడుకోవచ్చు అనమాట. సో ఇలా కొంచెం జీలకర్ర వేసాము. జీలకర్ర వేసిన తర్వాత దీన్నంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీన్నంతా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలి మనము, వేడిది వేయొద్దు కదా. సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. దీన్నంతా మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. దీన్నంతా మనము ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనము ఇంకొంచెం వాటర్ పడితే చూసుకొని వేసేసుకోవాలన్నమాట. మనం మిక్సీ జార్లో వాటర్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో ఇదంతా మిక్స్ చేసుకోవడానికి ఒక పెద్ద బౌల్లో వేసుకుందాం మనము. పెద్ద బౌల్లో వేసుకొని మనం అన్ని మామిడికాయ ముక్కలు వేయాలి కదా, సో అందుకే ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని మనం మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. ఇదైతే మనకి చాలా ఘాటు ఉంటుంది అనమాట. సో దీంట్లో మనము ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాము. ఇది ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో దీంట్లో ఇంకొకటి ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మామిడికాయ ఉంటుంది కదా, మనం నార్మల్గా కట్ చేసింది కాకుండా ఇలా కొంచెం ఒక కాయ, ఒక మీడియం సైజ్ కాయని మనం తురిమి పెట్టుకోవాలన్నమాట. ఆ తురిమింది కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనము పోపు ఇప్పుడు ఇంతకుముందు చల్లార్చుకున్నాం కదా, ఆ పోపు వేసుకోవాలన్నమాట. అది వేసుకున్న తర్వాత దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. సో మామిడికాయ ముక్కలు వేసుకొని ఇదంతా మనం మిక్స్ చేసుకుంటే మనకైతే ఆవకాయ రెడీ అయిపోతుంది అనమాట.
సో ఇది కొత్త రకం ఆవకాయ, తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం ఆవకాయ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలి. ఇలా మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ కూడా వేసుకున్నాం కదా, సో కొంచెం పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో మనం పైన ఇలా కొన్ని వెల్లుల్లి వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి వేసుకొని తర్వాత మిక్స్ చేసుకుంటే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ ఆవకాయ.
త్రీ డేస్ తర్వాత మనము ఇలా ఊరిపోతుందన్నమాట. ఇలా ఊరి మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. పైకి అంతా వచ్చేసిన తర్వాత దీన్నంతా మనం మిక్స్ చేసేసుకొని ఒక జాడీలో వేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.